హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో మా నలభై సెంట్ల భూమిలో ఎన్ని కట్టలు పిండి వేసున్నానో, తర్వాత ఎన్ని దఫాలు చల్లున్నానో, ఎన్ని కేజీలు గొలికలు వేస్తున్నానో మీకైతే ఈరోజు వీడియో ద్వారా తెలియజేస్తానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియోలోకి అయితే వెళ్తే ఫ్రెండ్స్, నాకుండేది నలభై సెంట్ల భూమి. ఆ నలభై సెంట్ల భూమిలో నేనైతే నాలుగు దఫాలుగా పిండి అయితే చల్లున్నాను, ఎరువులు అయితే చల్లున్నానండి. ఆ పిండి ఏమేమి పిండి వేస్తున్నానా, తర్వాత ఎన్ని దఫాలు చల్లున్నానా మీకైతే తెలియజేస్తానండి. ఫస్ట్ ఫస్ట్ దఫా వచ్చేసి ట్వంటీ ఎయిట్ అండి. Twenty eight twenty eight urea అంటే నాది నలభై సెంట్లు భూమి కాబట్టి రెండు కట్టలైతే తెచ్చుకున్నానండి. ఒకటి ట్వంటీ ఎయిట్, తర్వాత యూరియా. ఆ రెండు కట్టలు ఫస్ట్ దఫాలో అరకట్ట ట్వంటీ ఎయిట్, యూరియా ఒక పది కేజీలు పది కేజీలు యూరియా, ట్వంటీ ఎయిట్ వచ్చేసి అరకట్ట. అరకట్ట అంటే ఇరవై ఐదు కేజీలు, మొత్తం ముప్పై ఐదు కేజీలు. ఫస్ట్ దఫాలో ముప్పై ఐదు కేజీలు పిండి అయితే చల్లానండి, ట్వంటీ ఎయిట్ యూరియా. తర్వాత రెండో దఫాలో కలుపు తీసేసిన మాట. రెండో దఫాలో అరకట్ట మిగిలింది కదా, అంటే ట్వంటీ ఎయిట్ ఫస్ట్ దఫాలో వేసాను. తర్వాత రెండో దఫాలో వచ్చేసి అరకట్ట ట్వంటీ ఎయిట్, తర్వాత పది కేజీలు యూరియా. ఈ పెట్రా గొలుకులు వచ్చేసి ఎకరాకు వచ్చి నాలుగు కేజీలు అండి అయ్యి పెట్రా గొలుకులు. నేను పెట్రా గొలుకులు ఒక్క బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఆ బ్యాగులో రెండు కేజీలు రెండు కేజీలు అయితే రెండో దఫాలో కలిపానండి. అంటే అప్పుడు ట్వంటీ ఎయిట్ అరకట్ట, యూరియా పది కేజీలు, రెండు కేజీలు గొలికలు, పెట్రా గొలికలు, ఈ మూడు కలిపి రెండో దఫా ఎరువులు అయితే చల్లానండి. అప్పటికి ఒక కట్ట దుక్కుపిండి అయితే అయిపోయింది. రెండో దఫాలో మళ్ళీ ఏరే కట్ట వేయవచ్చు, దుక్కుపిండి అయితే వేసి వేయవచ్చండి. కానీ నలభై సెంట్లు భూమి కాబట్టి మళ్ళీ కట్ట కొనాలంటే రేటు జాస్తి కదండి, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది, పిండి అయితే వేస్ట్ అయిపోద్ది. అందుకని నేను ఒక కట్టనే రెండు సార్లుగా వేసానండి. ఎకరాగానే అయితే ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అయినా లేకపోతే డిఏపి అయినా ఫస్ట్ దఫాలో వేసుకోవచ్చు. తర్వాత రెండో దఫాలో మళ్ళీ ఏరే పిండి వేసుకోవచ్చు, మళ్ళీ ఏరే కట్ట దుక్కుపిండి అయితే వేసుకోవచ్చు. కానీ నేనైతే నలభై సెంట్ల భూమి కాబట్టి నాది ఒక కట్టని రెండు సార్లుగా దుక్కుపిండి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మూడో దఫాలో వచ్చేసి ఇరవైకి ఇరవై ఇరవైకి ఇరవై ఒక అరకట్ట తెచ్చుకున్నానండి. అరకట్ట తెచ్చుకొని దాంట్లో మళ్ళీ పది కేజీలు పది కేజీలు యూరియా కలిపి మళ్ళీ పెట్రా గొలుగులు, అంటే పది రోజులు పది రోజులు గ్యాప్లో నేనైతే పిండి అయితే చల్లానండి. మళ్ళీ పెట్రా గొలుకులు అయితే వేసానండి. రెండు కేజీలు మిగిలినాయి కదా, ఆ పెట్రా గొలుకులు కూడా మళ్ళీ మూడో దఫాలో కూడా పెట్రా గొలుకులు అయితే వేసానండి. ఇరవైకి ఇరవై యూరియా ఈ పెట్రా గొలుకులు మూడో దఫాలో కూడా గొలుకులు అయితే వేసానండి. తర్వాత నాలుగో దఫాలో వచ్చేసి యూరియా యూరియా ఒక ఐదు కేజీలు యూరియా ఒక ఐదు కేజీలు వేసానండి. తర్వాత పొటాస్ పొటాస్ వచ్చేసి ఒక ఐదు కేజీలు వేసానండి. పొటాస్ ఒక ఐదు కేజీలు, యూరియా ఒక ఐదు కేజీలు, కెల్డాన్ గొలికలు, ఈ ఫోర్ జీ ఫోర్ జీ గొలికలు అండి కెల్డాను. ఆ కెల్డాన్ గొలు గొలుకులు వచ్చేసి ఐదు కేజీలు ఐదు కేజీలు మొత్తం కలిపి యూరియా ఒక ఐదు కేజీలు, పొటాస్ ఒక ఐదు కేజీలు, గొలికలు వచ్చేసి ఒక ఐదు కేజీలు మొత్తం కలిపి నాలుగో దఫాలో పొట్టలు పొట్టలు పొట్ట దిశలో నేనైతే నాలుగో దఫా ఎరువులైతే చల్లానండి. ఇప్పుడు నేను నాలుగు దఫాలు ఎరువులైతే చల్లాను. ఆ వీడియోలు కూడా చేస్తున్నానండి. ఈ నాలుగు దఫాలు వీడియో ఎరువులు వీడియోలు అయితే చేస్తున్నాను. ఆ వీడియోలు కూడా చూడండి, నేను కలిపిన పిండి కూడా మీకైతే తెలుసద్దండి. ఇప్పుడు నేను నాలుగు దఫాలు ఎరువులు అయితే వేసాను కదా, ఇప్పుడు పంట కోతకైతే రెడీ అయి ఉందండి. ఆ పంట ఎలా ఉందో మీకైతే వీడియో ద్వారా తెలియజేస్తానండి. చూద్దాం పండి, మా పైరుకి పొలం కాడికైతే వెళ్దాము. పొలం అమ్మడే కూర్చొని మీకైతే చెప్పానండి. అదేనండి పొలం, ఆ జెండాలు నాటి ఉంది కదా, అదేను పొలం. అక్కడికైతే వెళ్దాం. పంట ఎలా ఉండేది మీకైతే వీడియో ద్వారా తెలియజేస్తానండి. పంటకైతే మొత్తం అయితే వచ్చేస్తుందండి. కోతకైతే చుట్టుపక్కల అయితే కోతలు అయితే తెగిపోతా ఉన్నాయి. అక్కడైతే మిషన్లు అయితే కోస్తున్నాయి. జూమ్ చేసి అయితే మీకైతే చూపిస్తాను. అక్కడైతే మిషన్ అయితే కోస్తుంది. అవి ముందుగా వచ్చిందండి షుగర్లెస్, షుగర్లెస్ అండి అవన్నీ అక్కడ కోసేది. ఇప్పుడు పక్కకాయ కూడా షుగర్లెస్ కాబట్టి అది ముందుగా వచ్చింది కాబట్టి ఆ పొలం కూడా మొత్తం అయితే కోసేసాడు రైతు అయితే. ఇదేనండి మన పొలము. ఇది కూడా కోతకైతే రెడీ ఉంది, కానీ నీళ్ళైతే ఇంకా నీళ్ళైతే తీయలేదండి. అంటే పచ్చకంకి ఉంది కాబట్టి, ఇంకా పచ్చకంకి ఉంది కాబట్టి నీళ్ళైతే ఇంకా తీయలేదండి. చూడండి ఫ్రెండ్స్, ఈ బీపీటీలండి. ఈ ఎంత దిగుబడి వస్తుందా, ఈ నలభై సెంట్లు ఎన్ని బస్తాలు అవుతాయా మీరైతే కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. ఈ మొత్తం అయితే పడిపోయింది. దేనివల్ల పడిపోయిందంటే ఈ ఈ ఎర్రలైతే ఈ ఎర్రల వల్ల మొత్తం అయితే పడిపోతుందండి. ఇది పైకి వచ్చేస్తుంది కదా, మట్టి అయితే పైకి వచ్చేస్తుంది. అందువల్ల మెతువు వల్ల ఈ పైరు అయితే పడిపోతుంది. ఫ్రెండ్స్ పంట చూశారు కదా, ఈ ఎన్ని బస్తాలు అవుతాయా మీరైతే కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. నేను మీకు ఎన్ని దప్పాలు ఎరువులు వేస్తున్నానో మీకైతే తెలియజేశానండి. మళ్ళీ ఇంకొక వీడియో ఏమేమి మందులు కొట్టున్నానా ఈ పైరుకి, బీపీటీ పైరుకి ఎన్ని ఏమేమి మందులు కొట్టున్నానా, ఎన్నిసార్లు కొట్టున్నానా ఆ వీడియో అయితే మీకైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.
ఫస్ట్ నుంచి అంటే కలుపు ముందు చల్లిన కాడి నుంచి నేనైతే లాస్ట్ వరకు ఏం మందులు కొట్టానా మీకైతే వివరంగా తెలియజేస్తానండి నెక్స్ట్ వీడియోలో. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు పంట చూశారు కదా, ఇది పంట వచ్చేసి ఇంకొక వారం లోపు వారం లోపలైతే కోతకైతే రెడీ అయిపోతుందండి. కానీ నీళ్ళైతే ఇంకా తీయలేదు. ఆ నీళ్లు దేనికి తీయలేదా కూడా ఆ వీడియో చేస్తానండి. ఎప్పుడు పంటకి వచ్చిన మాట నీళ్లు ఎప్పుడు తీసేయాలా, ఎప్పుడు ఆరబెట్టాలా అనే వీడియో కూడా ఇంకో నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తానండి. అది కూడా తెలుసు, రైతుకైతే తెలుసు ఎప్పుడు నీళ్లు తీసేది. కానీ నేనైతే ఆ వీడియో తీసి మీకు నాకు తెలిసింది మీకు తెలియజేస్తానండి. అంటే నీళ్లు ఎప్పుడు తీస్తే ఎప్పుడు పుష్టిగా ఉంటుందా గింజ, గింజ పుష్టితనం, ఆ తేమ శాతం ఎలా ఉంటుందా, ఏ టైంలో నీళ్లు తీసుకోవాలి, ఏ టైంలో ఆరబెట్టుకోవాలి అని వీడియో అయితే చేస్తానండి నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోలో. ఈ ఎరువులు ఎన్ని దఫాలు వేసానో, ఏ పిండి వేసానో మీకైతే తెలియజేశానండి. సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.